హలో ఫ్రెండ్స్, సో మనలో చాలామందికి చాలా డౌట్స్ ఉంటాయన్నమాట. అంటే ఏంటంటే Stock Market అంటే ఏమిటి? ఎవరు ట్రేడ్ చేయవచ్చు? Stock Market అనేది చాలా గ్యాంబ్లింగు. అసలుకి చాలామందికి NSE అంటే ఏంటి? BSE అంటే ఏమిటి? సెన్సెక్స్ అంటే ఏమిటి? నిఫ్టీ అంటే ఏమిటి? ఇలాంటివన్నీ ఏమీ తెలియదు కదా! సో ఈ వీడియోలో మనము Stock Market గురించి basics to advance level, so అన్ని ఇంట్రడక్షన్ టైప్లో అన్నీ తెలుసుకోదలుచుకున్నాం. కాబట్టి ఈ వీడియో చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. సో ఇంకా ఆలస్యం చేయకుండా చూద్దాము. So welcome back to my channel Ramana digital media. ఇవాళ మనం చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం అనమాట. అదే Stock Market. చాలామందికి ఇది రిస్కీ అని, గ్యాంబ్లర్స్ లాంటి వాళ్ళు మాత్రమే చేస్తారని అనిపిస్తుంటుంది. కానీ నిజానికి Stock Market అనేది మన ఫ్యూచర్ సెక్యూర్ చేసుకునే స్మార్ట్ వే అనమాట. గుర్తుపెట్టుకోండి. ఈ వీడియోలో మనము what is the stock market, what is NSE, BSE, Nifty, Sensex ఇవి, అలాగే how trading works, అసలు ట్రేడింగ్ ఏ విధంగా వర్క్ అవుతుంది, what is fundamental and technical analysis, so and most important how to start investing safely అనేది చూద్దాం అనమాట. అందుకే ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకోకుండా చూడండి. Let's start అనమాట. ఓకే, ఫస్ట్ Stock Market అంటే సింపుల్గా చెప్పాలంటే కంపెనీస్ షేర్స్ని కొనుగోలు అమ్మకం జరిగే ఒక ప్లేస్ అనమాట. అంటే ఏంటంటే buying the shares and selling the shares అనేది ఒక ప్లేస్ అంటున్నాం కదా, ఆ ప్లేస్ అనమాట. ఓకే, సో ఉదాహరణకి ఒక కంపెనీ కొత్త ప్రాజెక్ట్ కోసం డబ్బులు కావాలి. ఇప్పుడు వాళ్ళు తమ ఓనర్షిప్, అంటే నేను ఒక కంపెనీ పెట్టాను, నాకు డబ్బులు కావాలి, దాన్ని వేరే చోట బెంగళూరులో పెట్టాలనేసి ఆ టైంలో నాకున్న ఓనర్షిప్ ఉంటుంది కదా, ఓనర్షిప్లో కొన్ని షేర్స్ని స్ప్లిట్ చేస్తానన్నమాట. నా ఓనర్షిప్లోని భాగాల్ని అది ప్రజలకు అమ్ముతారనమాట. మనం ఆ షేర్స్ కొంటే మనం కూడా ఆ కంపెనీలో స్మాల్ ఓనర్స్ అవుతాము, ఇది గుర్తుపెట్టుకోండి. సరే, ఎగ్జాంపుల్ చూద్దాం. రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ ఒక్క షేర్ ప్రస్తుత ధర 2500 ఉంటే మీరు 10 షేర్లు కొంటే 25,000కు రిలయన్స్లో చిన్న షేర్ హోల్డర్స్ అవుతారనమాట. కంపెనీ లాభాలు పెరిగితే షేర్ ధర పెరుగుతుంది, అప్పుడు మీకు ప్రాఫిట్ అనేది వస్తుందన్నమాట. కంపెనీ నష్టపోతే ధర తగ్గుతుంది, లాస్ అవుతుంది. అందుకే Stock Market అనేది ఓనర్షిప్ మార్కెట్ అంటారనమాట, గ్యాంబ్లింగ్ అనేది కాదు. ఇది కంపెనీస్ గ్రోత్లో మనకు భాగస్వామ్యం ఇస్తుందన్నమాట. ఇప్పుడు మీకు అర్థమైంది కదా Stock Market అంటే. ఓకే, ఇప్పుడు NSE, BSE, Sensex, Nifty అంటే ఏమిటో ఒకసారి చూద్దాం అనమాట. ఇప్పుడు మార్కెట్ స్ట్రక్చర్ గురించి మాట్లాడదాము. అది నేను ఏ విధంగా మాట్లాడతానంటే స్క్రీన్ షేర్ చేసి మీకు చూపిస్తాను అనమాట. ఓకే, ఆలస్యం చేయకుండా let's go for the screen share. Okay friends, మీరు నా స్క్రీన్ షేర్ చూస్తున్నారు. ఫస్ట్ మనము ఇప్పుడు మార్కెట్ స్ట్రక్చర్ గురించి మాట్లాడుతున్నప్పుడు భారతదేశంలో రెండు ప్రధాన స్టాక్ ఎక్స్చేంజెస్ ఉన్నాయన్నమాట. సో ఒకటి వచ్చేసి బిఎస్సి అంటే బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ అంటారనమాట. ఇది 1875లో స్థాపించబడింది. ఆసియాలోని పురాతనమైన ఎక్స్చేంజ్ అన్నమాట. ఇక్కడ దాదాపుగా 5000కి పైగా కంపెనీస్ లిస్ట్ అయి ఉన్నాయి. ఓకే, బిఎస్సిలో ఏదైతే బాంబే స్టాక్ ఎక్స్చేంజ్లో ఉంటాయంటారు కదా, టాప్ 30 కంపెనీస్ ఇండెక్స్నే సెన్సెక్స్ అంటారనమాట. ఓకే, సెన్సెక్స్ అంటారనమాట. ఇది మనకు బిఎస్సి కదా. సో ఇది బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ అంటారనమాట. బాంబే స్టాక్ ఎక్స్చేంజ్. ఈ బిఎస్ సెన్సెక్స్ ఏదైతే మనం పిలుస్తామో ఇది టాప్ 30 స్టాక్స్, టాప్ 30 స్టాక్స్ మీద ఆధారపడి ఉంటుందన్నమాట. అది గుర్తుపెట్టుకోండి. ఓకే, సో ఉదాహరణకు మనకు దీంట్లో లిస్ట్ అయిన కంపెనీస్ కొన్ని చూస్తే Reliance, HDFC bank, Infosys, Bajaj finance, TCS, ITC ఇలాంటివి అనమాట. ఓకే, నెక్స్ట్ సెకండ్ వచ్చేసి మనము ఎన్ఎస్సికి వెళ్దాం అనమాట. ఎన్ఎస్సికి దీన్నే నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ అంటారనమాట. ఇది 1992లో ప్రారంభమైంది. పూర్తిగా డిజిటల్ ట్రేడింగ్ ప్లాట్ఫామ్ అనమాట. పూర్తిగా డిజిటల్ ట్రేడింగ్ ప్లాట్ఫామ్. ఎన్ఎస్సిలో టాప్ 50 కంపెనీస్ని కలిపి ఇండెక్స్ని నిఫ్టీ 50 అంటారనమాట. సో ఈ నిఫ్టీ 50 అంటే ఏంది? నిఫ్టీలో ఉన్న టాప్ 50 అనమాట. నిఫ్టీలో ఉన్న అంటే ఎన్ఎస్సిలో ఉన్న టాప్ 50 కంపెనీస్ని నిఫ్టీ అంటారు. బిఎస్సిలో ఉన్న టాప్ 30 కంపెనీస్ని సెన్సెక్స్ అంటారు అనమాట. నిఫ్టీ సెన్సెక్స్ అనేది ఒక ఇండెక్స్. నిఫ్టీ సెన్సెక్స్ అనేది ఒక ఇండెక్స్, గుర్తుపెట్టుకోండి అనమాట. ఓకే, సో ఇప్పుడు నేను ఇండెక్స్ అన్నా కదా, అసలు ఇండెక్స్ అంటే ఏమిటి అంటే, ఇండెక్స్ అంటే మార్కెట్ పర్ఫార్మెన్స్కి ఒక మిర్రర్ లాంటిది అనమాట. సెన్సెక్స్ లేదా నిఫ్టీ పెరిగితే అంటే మేజర్ కంపెనీస్ ధరలు పెరిగాయని అర్థం అనమాట. ఓకే, గుర్తుపెట్టండి. తగ్గితే అంటే స్టాక్ మార్కెట్ డౌన్ అని అర్థం అనమాట. ఉదాహరణకు నిఫ్టీ 25,000 వద్ద ఉంటే మొత్తం టాప్ 50 అంటే నిఫ్టీ 50 కంపెనీస్ అంటున్నాం కదా, 50 కంపెనీస్ యావరేజ్ పర్ఫార్మెన్స్ 25,000 పాయింట్స్ని సూచిస్తుంది అనమాట. ఓకే, అలాగే బ్యాంక్ నిఫ్టీ మరో ఇండెక్స్ ఉంటుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, బ్యాంక్ నిఫ్టీ కూడా మనకి ఒక ఇండెక్స్ ఉంటుంది అనమాట. ఓకే, సో ఇక్కడ చూడొచ్చు మీరు, బ్యాంక్ నిఫ్టీ కూడా ఇది కూడా ఒక ఇండెక్స్ అనమాట, గుర్తుపెట్టుకోండి. సో ఇది టాప్ 12 బ్యాంకింగ్ కంపెనీస్ని మెజర్ చేస్తుంది అనమాట. ఎన్ని? 12 కంపెనీలు, బ్యాంక్ కంపెనీలని మనకి మెజర్ చేస్తూ పర్ఫార్మెన్స్ని మెజర్ చేస్తూ ఉంటుందన్నమాట. ఎగ్జాంపుల్ టాప్లో HDFC bank, ICICI, SBI, Axis bank, so ఇలాంటి కంపెనీస్ ఉంటాయన్నమాట. ఓకే, గుర్తుపెట్టుకోండి. బ్యాంక్ నిఫ్టీ పెరిగితే బ్యాంక్ సెక్టార్ బాగుందని అర్థం, అది గుర్తుపెట్టుకోండి అనమాట. ఓకే.
నెక్స్ట్ మనము ప్రైమరీ మార్కెట్, సెకండరీ మార్కెట్ అంటే ఏమిటి చూద్దాం అనమాట. స్టాక్ మార్కెట్ను రెండు రకాలుగా పనిచేస్తుంది. అందులో ఒకటి వచ్చేసి ప్రైమరీ మార్కెట్ అంటారు అనమాట. ఇక్కడ కంపెనీలు మొదటిసారి షేర్లు విడుదల చేస్తాయి. దీన్ని IPO అని అంటారనమాట. సో ఇనిషియల్ పబ్లిక్ ఆఫరింగ్ అని అంటారు, గుర్తుపెట్టుకోండి. ఉదాహరణకు మనకు రీసెంట్గా మనకు కొన్ని చూస్తే అంటే ప్రీవియస్గా జొమాటో, పేటిఎం అని, ఎల్ఐసి IPOలు మొదటిసారిగా ప్రైమరీ మార్కెట్లోనే జరిగాయి. ఇక్కడ కంపెనీ ప్రజల నుండి నేరుగా డబ్బు సేకరిస్తుంది అనమాట. ఓకే, ఇది గుర్తుపెట్టుకోండి. ప్రైమరీ మార్కెట్ అంటే మనకు IPO, ఇనిషియల్ పబ్లిక్ ఆఫరింగ్ అనమాట. ఓకే, గుర్తుపెట్టుకోండి. సెకండరీ మార్కెట్ ఒకసారి చూద్దాం. ఒకసారి కంపెనీ IPO ఇచ్చాక ఆ షేర్లు స్టాక్ ఎక్స్చేంజ్ NSE లేదా BSEలో ట్రేడ్ అవుతాయన్నమాట. ఓకే, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనలాంటి ఇన్వెస్టర్లు మరొకరు కొనుగోలు అమ్మకాలు చేస్తూ ఉంటారు. ఓకే, అంటే మీరు జెరోధా, గ్రో, అప్స్టాక్స్, పేటిఎం అని వంటి యాప్స్ చేస్తే ట్రేడింగ్ అన్ని సెకండరీ మార్కెట్లోనే జరుగుతాయి అన్నమాట. సో దీనికి మనకు ఒక Demat అకౌంట్ అనేది క్రియేట్ చేయాలి. ఆ Demat అకౌంట్ మనము ఈ బ్రోకరేజెస్ ద్వారా క్రియేట్ చేసి మనము స్టాక్స్ని అమ్మకాలు చేస్తూ ఉంటాం అన్నమాట. అంటే కొనడం కానీ అమ్మడం కానీ చేస్తూ ఉంటాం అనమాట. ఇది సెకండరీ మార్కెట్ అనమాట, గుర్తుపెట్టుకోండి. Okay, next market types and order types ఒకసారి చూద్దాం. స్టాక్ మార్కెట్లో వివిధ రకాల సెగ్మెంట్స్ ఉంటాయన్నమాట. ఈక్విటీ మార్కెట్ అని, డెరివేటివ్ మార్కెట్ అని. డెరివేటివ్ మార్కెట్ని మనం ఏమంటామంటే ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ అని అంటూ ఉంటాం అనమాట. కమోడిటీ మార్కెట్ అని, కమోడిటీస్ అంటే గోల్డ్, సిల్వర్, ఆయిల్ వంటివి అనమాట. కరెన్సీ మార్కెట్ అని డాలర్స్, యూరో, ఇండియన్ రూపీస్ వంటివి కరెన్సీ పేర్స్ అనమాట, ఇలాంటివి అనమాట. సో ఈక్విటీ మార్కెట్ అంటే మనం సాధారణంగా కొనే షేర్స్ అనమాట. అంటే ఒక కంపెనీ రిలయన్స్లో బై షేర్ చేస్తుంటాం, బై సెల్ చేస్తుంటాం కదా, అవి అనమాట. ఓకే, అదేవిధంగా డెరివేటివ్ మార్కెట్ అంటే ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ కాంట్రాక్ట్స్ అనమాట. అంటే ఒక స్టాక్కు, ఒక కంపెనీకి సంబంధించి ఆ ఫ్యూచర్ ఏ విధంగా ఉంటుంది, దాని ఫ్యూచర్ ఈ విధంగా ఉంటుందని ఆప్షన్ ట్రేడింగ్ చేస్తూ ఉంటారు అనమాట. దీన్ని ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ అని కూడా అంటారనమాట. కమోడిటీస్ మీకు చెప్పాను, గోల్డ్, సిల్వర్, ఆయిల్ వంటి వస్తువుల మీద ట్రేడింగ్ అనమాట. కరెన్సీ మార్కెట్ అంటే పెయిర్స్ మార్కెట్ ఉంటుంది. అంటే USA INR pairs అంటే dollar INR pair, euro INR pair ఇలాంటివన్నీ అనమాట. సో నెక్స్ట్ ఇది మార్కెట్ టైప్స్ అనమాట. సో ఆర్డర్ టైప్స్ అంటే వచ్చేసి మార్కెట్ ఆర్డర్ అనేది ఒకటి, లిమిట్ ఆర్డర్ అనేది ఒకటి, స్టాప్ లాస్ ఆర్డర్ అనేది ఉంటుంది అనమాట. ఓకే, మార్కెట్ ఆర్డర్ అంటే ప్రస్తుత ధరకు వెంటనే కొనడము లేదా అమ్మడం అనమాట. అంటే ఉదాహరణకు రిలయన్స్ 2500 వద్ద ఉందంటే మీరు వెంటనే కొనాలనుకుంటే మార్కెట్ ఆర్డర్ వేస్తారనమాట. అప్పుడు మార్కెట్ ధర ఎంత ఉంటే అంత మనకు అది కొనడము లేదా అమ్మడం అనేది జరుగుతుంది అనమాట. లిమిట్ ఆర్డర్ అంటే మీరు నిర్ణయించిన ధర వద్దే ఎగ్జిక్యూట్ అవుతుందన్నమాట. అంటే మీరు 2450కి మాత్రమే కొనాలనుకుంటే లిమిట్ ఆర్డర్. ఇప్పుడు 2500 ఉన్న రిలయన్స్ని 2450కే కొనాలనుకుంటే అది లిమిట్ ఆర్డర్ వేయాలి అనమాట. ఓకే. స్టాప్ లాస్ ఆర్డర్ నష్టాల్ని కంట్రోల్ చేసేందుకు అనమాట. ఉదాహరణకు 2500కి కొంటే 2400కి స్టాప్ లాస్ పెడితే అక్కడికి పడిపోతే ఆటోమేటిక్గా షేర్ అమ్మబడుతుంది అనమాట. ఈ స్టాప్ లాస్ అనే కాన్సెప్ట్ ట్రేడింగ్లో చాలా ముఖ్యమైనది, చాలా ఇంపార్టెంట్. చాలామంది స్టాప్ లాస్ పెట్టుకుండా ట్రేడింగ్ చేస్తూ ఉంటారు, నష్టాల పాలు అవుతూ ఉంటారు అనమాట. ఓకే. నెక్స్ట్ మనకి ఫండమెంటల్ అనాలసిస్ అనమాట. ఫండమెంటల్ అనాలసిస్ నథింగ్ బట్ ఒక కంపెనీ యొక్క అనాలసిస్ అనమాట. ఇప్పుడు కంపెనీ అనాలసిస్ గురించి చూద్దాము. దీన్ని ఫండమెంటల్ అనాలసిస్ అని అంటారనమాట. ఇది లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్స్కి చాలా చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్ అనమాట. ఇది ఒక కంపెనీ నిజంగా బలమైనదా, భవిష్యత్తులో పెరుగుతుందా అని అంచనా వేయడమే అనమాట. సో ఈ ఫండమెంటల్ అనాలసిస్లో మనం కీ రేషియోస్ కొన్ని చూడాల్సి ఉంటుందన్నమాట. అదే ఈపీఎస్, ఎర్నింగ్స్ పర్ షేర్, ప్రతి షేర్కు లభించే లాభం అన్నమాట. P/E ratio, దీన్ని పిఈ రేషియో అంటారనమాట. పి అంటే ప్రాఫిట్, ఈ అంటే లాభం. సో తక్కువగా ఉండే బెటర్ వాల్యుయేషన్ అన్నమాట. డెట్ టు ఈక్విటీ రేషియో అనమాట. కంపెనీకి ఉన్న అప్పు స్థాయి తక్కువగా ఉంటే సేఫ్, ఇది గుర్తుపెట్టుకోండి అనమాట. ఆర్ఓఈ, రిటర్న్ ఆన్ ఈక్విటీ అంటారనమాట. ఆర్ఓఈ కంపెనీ పెట్టుబడిదారుల డబ్బుపై లాభం ఎంత వచ్చింది అనేది ఇంపార్టెంట్ అనమాట. ప్రాఫిట్ గ్రోత్, కంపెనీ లాభాలు నిరంతరంగా పెరుగుతున్నాయా అనేది చూసుకోవడం అనమాట ప్రాఫిట్ గ్రోత్ అంటే. సో ఉదాహరణకు HDFC bank consistently profit growth ఉంటే low debt, high ROE, safe for long term debt అనమాట. ఓకే, బెట్. పేటిఎం లాస్ ఎక్కువ, రిస్కీ అనమాట. ఓకే, ఇది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే స్టాక్ మార్కెట్లో ప్రతి డెసిజన్ లాజిక్ మీద ఆధారపడాలి, ఎమోషన్స్ మీద కాదు అనేది మీరు ఫిక్స్ చేసుకొని ఉండండి అనమాట. ఓకే, దీన్ని మనం ఫండమెంటల్ అనాలసిస్ ఉంటుంది అనమాట. ఈ ఫండమెంటల్ అనాలసిస్లో ఏదేది important? EPS, P/E ratio, debt to equity ratio, ROE, return on equity, profit growth అనమాట. ఇది గుర్తుపెట్టుకోండి అనమాట. నెక్స్ట్ మనకి technical analysis. Technical analysis nothing but chart readings అనమాట. నెక్స్ట్ టెక్నికల్ అనాలసిస్, ఇది చార్ట్ చూసి ప్రైస్ మూవ్మెంట్ ఆధారంగా డెసిజన్ తీసుకునే మెథడ్ అనమాట. ఇది షార్ట్ టర్మ్ ట్రేడర్స్కి, ఇంట్రాడే ట్రేడర్స్కి ఎక్కువగా ఉపయోగిస్తారనమాట. మెయిన్ టూల్ వచ్చేసి క్యాండిల్స్టిక్ చార్ట్స్ అనమాట. ప్రతిరోజు షేర్ ఎక్కడ ఓపెన్, క్లోజ్, హై, లో అవుతుందో చూడండి, చూపిస్తుంది అనమాట. ఓకే, క్యాండిల్స్టిక్లో. నెక్స్ట్ సపోర్ట్ అండ్ రెసిస్టెంట్ వచ్చేసి షేర్ ఎక్కడ బయర్స్ వచ్చి సపోర్ట్ ఇస్తున్నారు, ఎక్కడ సెల్లర్స్ వచ్చి ప్రైస్ తగ్గిస్తున్నారు అనేది సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ చూపిస్తుంది అనమాట. Moving averages, 50 day, 200 day moving averages trend డైరెక్షన్ని చూపిస్తాయి అనమాట. ఆర్ఎస్ఐ వచ్చేసి relative strength index, share over bought లేదా ఓవర్ సోల్డ్ అనే సూచన అనమాట. మెకాడ్ ట్రెండ్ రివర్సల్ సిగ్నల్ ఇవ్వగల టూల్ అనమాట.
ఉదాహరణకు రిలయన్స్ RSI 60 దాటితే, సారీ 70 దాటితే ఓవర్ బాట్ జోన్ అని ధర కొద్దిగా పడవచ్చు. 30కి దిగితే ఓవర్ సోల్డ్ జోన్ అని బౌన్స్ వచ్చే ఛాన్స్ ఉందని చెప్తూ ఉంటామన్నమాట. టెక్నికల్ అనాలసిస్ అంటే ప్రిడిక్షన్ కాదు బ్రో, ఇది మనకు ప్రాబబిలిటీ గేమ్ అనమాట, గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ ఒకసారి రిస్క్ మేనేజ్మెంట్ సైకాలజీ గురించి కూడా చూద్దాం అనమాట. స్టాక్ మార్కెట్లో పెద్ద పెద్ద సీక్రెట్ ఏమిటంటే లాభం కాకోకుండా లాస్ చేయకుండా చేయడం నేర్చుకోవాలన్నమాట. రిస్క్ మేనేజ్మెంట్ టిప్స్ అనేది వెరీ ఇంపార్టెంట్. ఒక షేర్లో మొత్తం డబ్బు పెట్టొద్దు, డైవర్సిఫై చేయాలి. ప్రతి ట్రేడ్కి స్టాప్ లాస్ తప్పనిసరిగా పెట్టాలి అనమాట. ఓకే, ప్రాఫిట్ వచ్చినా గ్రీడీ పడవద్దు, టార్గెట్ వచ్చాక బుక్ చేయి. ఓకే, ఎమోషన్స్ కంట్రోల్ చేయి. ఫియర్ అండ్ గ్రీడ్ రెండు ట్రేడర్ ఎనిమీస్ అనమాట, గుర్తుపెట్టుకోండి. ట్రేడింగ్లో ఎమోషన్స్ని కంట్రోల్ చేయగలవాడే కన్సిస్టెంట్గా విన్నర్ అవుతూ ఉంటాడనమాట. Okay, next trading and investment ఒకసారి చూద్దాము. సో ట్రేడింగ్ అంటే ఏంది, ఇన్వెస్టింగ్ అంటే ఏంది చూద్దాం. ట్రేడింగ్ అంటే షార్ట్ టర్మ్లో కొనుగోలు చేయడం అనమాట. షార్ట్ టర్మ్లో కొనుగోలు చేయడం, అమ్మడము అనేది. ఇన్వెస్ట్మెంట్ అంటే లాంగ్ టర్మ్ వెల్త్ క్రియేషన్ అనమాట. ట్రేడర్స్ ప్రాఫిట్ ఎక్కువ స్పీడ్గా వస్తాయి, కానీ రిస్క్ కూడా ఎక్కువే అనమాట ట్రేడర్స్కి. ఓకే, ఇన్వెస్టర్స్ స్లోగా ఎర్న్ అవుతారు, కానీ సేఫ్ అండ్ కన్సిస్టెంట్ రిటర్న్స్ వస్తాయన్నమాట. ఉదాహరణకు ట్రేడర్స్ ఇన్ఫోసిస్లో కొన్ని రోజుల్లో 10,000 లాభం పొందాడు అనుకో, ఇన్వెస్టర్స్ ఇన్ఫోసిస్ 5 సంవత్సరాలు ఉంచి 1 లక్ష లాభం పొందుతాడనమాట. So decide what you should. Traders అవ్వాలా లేదా ఇన్వెస్టర్స్ అవ్వాలా అనేది కేవలం మన మీద మాత్రమే డిపెండెన్స్ ఉంటుందన్నమాట. ఓకే, తర్వాత కొన్ని అడ్వాన్స్ కాన్సెప్ట్స్ గురించి చెప్తాను. Mutual funds, ETFs, SIP, bank Nifty. So నేను ఊరికే వాటి టాపిక్స్ గురించి చెప్తాను, ఇన్డెప్త్గా కాదు, కొంచెం అడ్వాన్స్ టాపిక్ చూద్దాం. మ్యూచువల్ ఫండ్స్ అంటే ఇవి ప్రొఫెషనల్స్ నిర్వహించే పూల్డ్ ఇన్వెస్ట్మెంట్ అనమాట. డైరెక్ట్గా షేర్ కొనలేని వాళ్ళకు ఇది బెస్ట్ ఆప్షన్. ఉదాహరణకు HDFC equity fund, SBI blue chip అనమాట. ETFs అంటే ఎక్స్చేంజ్ ట్రేడ్ ఫండ్స్ అనమాట. మ్యూచువల్ ఫండ్స్లా ఉంటుంది కానీ షేర్లా ట్రేడ్ అవుతుంది అనమాట. ఉదాహరణకు Nifty 50 ETF, gold ETF అనమాట. Okay, next SIP, systematic investment plan అనమాట. ప్రతి నెల చిన్న మొత్తంలో మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయడం అనమాట. ఎగ్జాంపుల్ 1000 పర్ మంత్ 10 years పెద్ద కార్పొరేట్స్ అలా క్రియేట్ చేయొచ్చు అనమాట. ఓకే, నెక్స్ట్ bank nifty వచ్చింది. టాప్ 12 ఇండియన్ బ్యాంక్ పర్ఫార్మెన్స్ measure చేసే ఇండెక్స్ అనమాట. Bank Nifty, Nifty, Sensex ఇవన్నీ మనకి ఏంటి అంటే ఇండెక్సెస్ అనమాట, గుర్తుపెట్టుకోండి. ఓకే, ట్రేడింగ్లో bank nifty చాలా యాక్టివ్ సెగ్మెంట్, ట్రేడర్స్కి favourite. Futures and option derivatives అనమాట. ఇవి కాంట్రాక్ట్స్ ఫ్యూచర్ ప్రైజెస్ మీద ట్రేడ్ చేయడానికి అనమాట.
రిస్క్ ఎక్కువ, బిగినర్స్ బెటర్ అవాయిడ్ అనమాట. సో నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పాను, ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్లో ట్రేడింగ్ చేయాలంటే టెక్నికల్ అనాలసిస్ అనేది చాలా ఇంపార్టెంట్. అవి మనం మన ఛానల్లో డిస్కస్ చేస్తున్నాం, స్కిప్ అవ్వద్దండి. నేను చాలా చాలా వీడియోస్లో కూడా చెప్పడం అనేది జరిగింది అనమాట. ఫ్రెండ్స్, Stock Marketలో సక్సెస్ రావడం అంటే లక్ అనేది కానే కాదు, గుర్తుపెట్టుకోండి. నాలెడ్జ్, పేషెన్స్, డిసిప్లిన్ లాంటివి వారెన్ బఫెట్ అన్నట్లు అనమాట. ఈ మూడు మనము ఖచ్చితంగా నేర్చుకోగలిగితే హిన Stock Marketలో సక్సెస్ అవ్వచ్చు. So stock market is a device that transform money from the important to the patient అనమాట. ఓకే, ప్రారంభంలో నెమ్మదిగా నేర్చుకోండి, డెమో ట్రేడింగ్ చేయండి, నాలెడ్జ్ పెంచుకుంటూ స్మాల్గా ఇన్వెస్ట్ చేయడం ప్రారంభించండి అనమాట. స్టాక్ మార్కెట్ని అర్థం చేసుకుంటే అది లైఫ్ టైం వెల్త్ మిషన్ అవుతుంది. ఈ వీడియో మీకు డెఫినెట్గా యూజ్ఫుల్ అవుతుందని నేను ఆశిస్తున్నాను. సో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ పెట్టండి, మీకు లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంటా లేదా ట్రేడర్సా అనేది. సో ఇలాంటి స్టాక్ మార్కెట్ జస్ట్ ఇది నేను ఒక బేసిక్స్ కాన్సెప్ట్స్తో కొన్ని అడ్వాన్స్ టాపిక్స్తో చెప్పడం జరిగింది. తర్వాత మీకు రియల్ టైమ్ ఎగ్జాంపుల్స్తో ఏ విధంగా ట్రేడింగ్ చేయాలి, ఏ విధంగా అనాలసిస్ చేయాలి, ఏ విధంగా మనం నేర్చుకోవాలనేది ప్రతి కాన్సెప్ట్ మీకు క్లియర్గా చెప్పడం అనేది జరుగుతుంది అనమాట. కాబట్టి ఎక్కడ స్కిప్ అవ్వకోకుండా మన ఛానల్ని మీరు కంపల్సరీగా చూడాలి. అసలు స్టాక్ మార్కెట్ అంటే ఏంటి అని మీకు NSE, BSE అంటే ఏమిటి, Nifty, Sensex, bank Nifty అంటే ఏమిటి, how traders works, ఇవన్నీ కాన్సెప్ట్స్ మనం కవర్ చేశాము. సో ఒకవేళ మీకు అర్థం కాకపోతే క్లారిటీగా వీడియోని చూడండి. ఎక్కడన్నా డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో పెట్టండి, డెఫినెట్గా I will help you అనమాట. Okay, thank you friends, thank you వాళ్ళందరికీ.